జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కుంభరాశి కలిగినటువంటి జాతకులకి ఈ జూన్ మాసమైనటువంటి 6వ నెలలో మొదటి 1 నుండి 15వ తారీఖు వరకు, 1వ తారీఖు శనివారం నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారం నవమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటుంది, ఈ 15 రోజుల యొక్క వ్యవధి కాలంలో అర్ధమాస ఫలిత ప్రభావాలు ఎటువంటి సూచనల్ని పరిస్థితులు సూచిస్తాయనే దాని గురించి మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి పరిస్థితులలో, అంటే ఈ మాసకాలంలో ఈ సమయకాలంలో మీకు ఆదాయం విషయంలోనూ పర్వాలేదనేటటువంటి విధంగా ఇంతకు ముందు సమయంతో పోలిస్తే ఇప్పుడు ఆదాయం మీకు పెరుగుతుంది. అదే మాదిరిగా ఆదాయంతో పాటు ఖర్చు కూడా మీకు అధికమయ్యేటటువంటి అంశం ఉంటుంది. అంటే మనకు సంపాదించినటువంటి ఆదాయం 10 రూపాయలు అయితే ఖర్చు పెట్టేది 20 రూపాయల విధంగా అలా ఉండదు. మనం 10 రూపాయలు సంపాదిస్తే ఆ 10 రూపాయలు ఎలాగైతే సంపాదించామో కష్టపడి సంపాదించినటువంటి సంపాదన ఆ సమయం రాగానే మిగులుబాటు లేకుండా పోవటము, ఖర్చులకి కుటుంబ పరిస్థితులకి ఎక్కడికెక్కడికి సరిపోయింది సర్దుమణిగింది తప్ప మిగుల్చుకునేటటువంటి పరిస్థితి లేకపోవటము ఈ సమయకాలంలో మీకు అధికంగా ఉండటం జరుగుతుంది. అధిగమించినటువంటి శ్రమించాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. తర్వాత మంచి చేయటానికి వెళ్ళి ఆ మంచి చెడుగా మారేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. అనవసరమైనటువంటి వ్యక్తుల వలన కూడా అవమానాలు పడాల్సినటువంటి ప్రభావం కూడా అధికంగా ఉంది. కాబట్టి ఈ సమయకాలంలో మనం ఎవరైనా తగువులకి గొడవలకి వెళ్ళి సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితులు చేయకూడదు. ఎవరికైనా సమస్య ఉందంటే వారితో పాటు జర్నీ చేయటం, ప్రయాణాలు చేయటం, ఆ సమస్యల్లో మనం ముందుండేటటువంటి పరిస్థితుల్ని వీలైనంత వరకు దూరంగా ఉండటము మంచిది. అలాగే ఆర్థిక పరంగా మీకు రావాల్సినటువంటివి, మీరు వసూలు చేసుకోవాల్సినటువంటివి వసూలు అవుతాయి. అదే మాదిరిగా మీరు కట్టాల్సినవి, మీరు తీర్చుకోవాల్సిన రుణాలు, మీ మీద కొంతమంది ప్రజలు చేసినటువంటి కార్యక్రమాలు అవి వారికి కొన్ని తీరతాయి. ఇలా మీకు రావాల్సింది వచ్చినా అలా మీరు కట్టాల్సినటువంటి మీ నుంచి పోవాల్సింది అలా పోతుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఆదాయము ఖర్చులు అన్ని విధాలుగా మీకు అనుకూలతగానే దానికి సరిపోతుంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఖర్చులతో కూడినటువంటి ఇతర ప్రయత్నాలు, కొన్ని ప్లానింగ్లు, కొన్ని ఏదైనా కార్యక్రమాలు ప్రత్యేకంగా ఏదైనా చేయవలసి ఉంటే వాటిని కాస్త పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ సమయకాలం ఆదాయానికి సంబంధించినటువంటి ఖర్చు ఉంది కాబట్టి మిగులుబాటు లేనప్పుడు అనవసరమైనటువంటి ప్రత్యామ్నాయ ప్రయత్నాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము స్థిరాస్తులను కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కానీ, ఏదైనా ఒక విలువైన ఆస్తిని అమ్మదలసినటువంటి వ్యవహారంలో గత కొన్ని రోజులుగా ఇబ్బందికరమైనటువంటి పడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొలిక్కి రావడం జరుగుతుంది. పెద్దల నుంచి కానీ పూర్వీకుల నుంచి కానీ అన్నదమ్ముల మధ్య ఆస్తికి సంబంధించినటువంటి కొట్లాటలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఒక దరికి చేరతాయని పూర్తిగా ఈ సమయకాలంలో వీరికి అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది ఒక విలువైనటువంటి భూమిని కొనుగోలు చేయాలి, ఇల్లును నిర్మించాలి, ఇల్లును కొనుగోలు చేయాలి, తమకంటూ ఒక గూడు గుడ్డ నిలకడ చేసుకున్నటువంటి పరిస్థితి వైపున నిర్ణయాలు తీసుకునే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో మీకు తప్పకుండా దానికి సంబంధించిన అంశాలని మొదలుపెట్టే పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు మొదలవటం జరుగుతుంది. అదే మాదిరిగా కుటుంబ పరిస్థితుల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు అంటే శుభ కార్యక్రమాలకు సంబంధించివి కానీ, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసే అంశాలు కానీ, పిల్లలకి ఏదైనా శుభ కార్యక్రమాలకు సంబంధించిన అంశాలు కుదురు చేయాలనుకున్నటువంటి పనులు కానీ ముఖ్యమైన ప్రయత్నాలు మొదలు పెడతారు. కానీ కొంత పెండింగ్లు పడేటటువంటి అవకాశం, అంటే సమయానికి శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి ఏదో ఒక పరిస్థితుల వలన ఆగిపోవటము, మధ్యలో కొంతమంది వ్యక్తులు సృష్టించేటటువంటి సమస్యల వలన జరగాల్సినటువంటి కార్యక్రమాలు కూడా కాస్త కాలయాతన జరగటము, కొంచెం పెండింగ్లు పడేటటువంటి పరిస్థితులు జరగటం జరుగుతుంది. ఇంట్లో సహాయ సహకారాలు చేసేటటువంటి వెసులుబాటు తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం కాస్త ఇబ్బందికరంగా ఉండొచ్చు. అంటే సహాయం చేసేది కానీ, హెల్ప్ చేసే అంశంలో కానీ, ఏదైనా వారికి కష్టం వచ్చినప్పటికీ తోడుగా ఉండి నిలబడే పరిస్థితులు చేయటం కానీ కాస్త తక్కువగా ఉండవచ్చు. కాబట్టి వీరు స్వతహాగా సొంత కష్టార్జితంగానే వారి అంత సొంత ప్రభావంగానే ఏదైనా సరే చేసుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇక కుటుంబంలో భార్యాభర్తల మధ్య, కుటుంబంలో పిల్లల గురించి తీసుకున్నటువంటి నిర్ణయాల మధ్య కొన్ని చక్కటి నిర్ణయాలు తీసుకొని సాధించవలసినటువంటి ప్రయత్నాలు ఉంటాయి. అదే మాదిరిగా ఏదైతే ఇంట్లో చేయవలసినటువంటి కార్యక్రమాలు కొన్ని ఏది ఈ భూమి గురించి కానీ, ఇంటి గురించి కానీ, కుటుంబం గురించి కానీ, ఆస్తిపాస్తులు కూడబెట్టేటువంటి అంశాల గురించి కానీ, గృహాలు నిర్మాణం చేయాలనుకున్న అంశాల గురించి కానీ ఈ తరహా పరిస్థితుల్లో మాత్రము కొంతవరకు మనకి అనుకూలతగా ఉంటుంది. కాబట్టి అధైర్యంతో కాకుండా ధైర్యంతో ముందుకెళ్ళండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అదే మాదిరిగా ఆరోగ్య పరిస్థితులు కూడా ఈ సమయకాలం కాస్త నిలకడవుతాయి. కుటుంబంలో దీర్ఘకాలిక రోగాల వలన బాధిస్తున్నటువంటి వారికి ఈ సమయకాలం కాస్త కుదుట పడటము, కొన్ని హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి కేసులు కూడా కాస్త మెడిసిన్స్తోనే బయటపడే పరిస్థితులు జరగటం జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఏదైతే జూన్ మాసము 1 నుండి 15 తిథులు మధ్య కాలంలో, అలాగే 1 నుంచి 6వ తారీఖు అమావాస్య వరకు కూడా కొన్ని దూర ప్రయాణాలు కానీ, ముఖ్యమైన కార్యక్రమాలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ కొంత పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది.
ఏదైనా మనము భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక ప్రణాళికను మొదలుపెట్టేటప్పుడు ఈ 6వ తారీఖు వరకు కూడా అది మనకు అనుకూలంగా ఉండదు కాబట్టి అంశాలు కొంచెం దూరంగా ఉండాలి. ఇంకా మీకు ఏదైనా వ్యక్తిగతమైనటువంటి అంశాల విషయంలో ఏదైనా సమస్యల గురించి తెలుసుకోవాలనుకున్నా, ఏదైనా సమస్య చేత మీతో బాధపడుతున్నా కూడా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించి పూర్తిగా మీ సమస్యకు సంబంధించి తగు సలహాలు సూచనలు కూడా తెలుసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.